Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మహాభారత యుద్ధం ముగిశాక పాండవులు, కౌరవులు, మహావీరులు అందరూ ఏమయ్యారు అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. మహాభారత యుద్ధం ముగిశాక పాండవులు, కౌరవులు, మహావీరులు, చక్రవర్తులు అందరూ ఏమయ్యారు అనే జనమేజయుని ప్రశ్నకి వైశంపాయనుల వారు ఇచ్చిన జవాబు స్వర్గారోహణ పర్వం నాలుగవ అధ్యాయంలోని శ్లోకాలు ఇలా వివరిస్తున్నాయి. యుధిష్ఠిరుడు దేవతలు, ఋషులు, మరుద్గణాలు స్తుతిస్తుండగా స్వర్గలోకంలో అడుగు పెడతాడు. అక్కడ పరబ్రహ్మ రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మని చూస్తాడు. దివ్యాస్త్రాలు ధరించి ఉన్న దేవతలు ఆయనని సేవిస్తూ ఉంటారు. ప్ర పరబ్రహ్మ రూపం ఇంతకుముందు తనకి సుపరిచితమైన శ్రీకృష్ణ రూపం ఒకే విధంగా ఉండటాన్ని చూసి విస్మయుడవుతాడు. ఆ పక్కనే మహా తేజస్సుతో ప్రకాశిస్తూ పరమాత్మని ఆరాధిస్తున్న అర్జునుడు కనిపిస్తాడు. ఆ దివ్య పురుషులు ఇద్దరూ ధర్మరాజుని యథావిధిగా గౌరవిస్తారు. మరొక వైపు కర్ణుడు ద్వాదశాదిత్యులతో ఉండటం చూస్తాడు ధర్మరాజు. మరొక పక్క మరుద్గణ పరివేష్టితుడై వాయుదేవుని పక్కన పరమకాంతితో ప్రకాశిస్తున్న భీమసేనుని చూశాడు ధర్మరాజు. భీమసేనుడు ఉత్తమ సిద్ధిని పొంది ఉన్నాడు. మహా తేజస్సుతో ప్రకాశిస్తూ అశ్వినీ దేవతల స్థానంలో ఆసీనుడై ఉన్న నకుల సహదేవులను చూశాడు ధర్మరాజు. దివ్య పుష్పమాలలు ధరించి అత్యంత శోభతో స్వర్గాన్ని ప్రకాశవంతం చేస్తూ సూర్య తేజస్సుతో ఉన్న ద్రౌపదిని చూశాడు. ఆశ్చర్యంతో చూస్తున్న యుధిష్ఠిరుడిని చూసి దేవేంద్రుడు ఆయనతో, మహాత్మా, ద్రౌపది రూపంలో ఉన్న ఈమె ఒక ఐశ్వర్య దేవత. మహాదేవ శివుడు ఈమెను సృష్టించాడు. ఈమె అయోనిజ. ఈమె యజ్ఞకుండంలో జన్మించిన పరమ పావన పుణ్యవతి అంటాడు. యుధిష్ఠిర, అగ్ని తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ ఐదుగురు గంధర్వులు ద్రౌపదీదేవి పుత్రులు ఉపపాండవులు అంటాడు. మరొక పక్కన చంద్రకాంతితో ప్రకాశిస్తూ చంద్రునితో కలిసి ఉన్న వర్చస్సుడు చంద్రుని కుమారుడే అయిన అభిమన్యుని చూస్తాడు ధర్మరాజు. గంధర్వుల్లో ఉన్న ధృతరాష్ట్రుని చూస్తాడు. అప్పుడు దేవేంద్రుడు, నీ తండ్రి పాండురాజు కుంతి మాద్రులతో కలిసి దివ్య విమానంలో వస్తారు అంటాడు. ధర్మరాజు దివ్య ప్రకాశంతో ఉన్న వసువులను చూశాడు. వారితో ఉన్న భీష్మ పితామహుల వారిని కూడా చూస్తాడు. దేవేంద్రుడు ఇలా అంటాడు, మిగిలిన కౌరవులు, రాజులు అందరూ ఉత్తమ లోకాలలో ఉన్నారు. వారంతా దివ్య అస్త్రాలతో మరణించారు కాబట్టి ఉత్తమ గతులను పొందారు అంటాడు. స్వర్గలోకం కూడా అశాశ్వతమే. ఆయా పుణ్యఫలాలు పూర్తయిన తర్వాత మరలా జన్మ తీసుకోవటం, కర్మలు పోగు చేసుకోవటం మామూలే. కానీ దివ్యాత్మలైన పాండవులు భూమి మీద ఉన్నంత వరకు ఎప్పుడూ ధర్మాన్ని తప్పలేదు. అటువంటి వారు విశ్వ చైతన్యంలో లీనమవుతారు కానీ జన్మలు తీసుకోరు. సరే, ఇదంతా విన్న తర్వాత జనమేజయుడు వైశంపాయ మహర్షిని ఇలా అడుగుతారు. మహాత్ములైన భీష్మ, ద్రోణులు మొదలైన వారంతా స్వర్గంలో ఎంతకాలం ఉన్నారు? స్వర్గం వారికి శాశ్వతమా? కర్మఫలాలు పూర్తయిన తర్వాత ఆ నరశ్రేష్ఠుల ఏ గతిని సాధించారు అని అడిగారు. అప్పుడు మహర్షి, రాజా, కర్మఫలాలను అనుభవించాక అందరూ పూర్వస్థితిని పొందలేరు. జయమేజయ మహారాజా, కర్మఫలాలు ముగిశాక అందరూ తిరిగి వారి వారి దివ్య లోకాలకి వెళ్ళి ఎవరి మూల అంశంలో వారు కలిసిపోయారు. మహా తేజస్వి మహాద్యుతి అయిన భీష్మ పితామహుల వారు వసువులలో కలిసిపోయారు. ద్రోణాచార్యుల వారు అంగీరసులలో శ్రేష్ఠుడైన బృహస్పతిలో ప్రవేశించారు. హృదిక పుత్రుడైన కృతవర్మ మరుద్గణాల్లో ప్రవేశించారు. కృష్ణ పరమాత్మ పుత్రుడైన ప్రద్యుమ్నుడు తాను వచ్చిన రీతిగానే సనత్కుమారునిలో ప్రవేశించాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి కుబేరలోకంలో ప్రవేశించారు. పాండురాజు కుంతి మాద్రిలతో సహా మహేంద్ర భవనానికి వెళ్ళారు. విరాటరాజు, ద్రుపదుడు, అక్రూరుడు, సాంబుడు మొదలైన వారంతా విశ్వే దేవతలలో లీనమయ్యారు. చంద్రుని కొడుకు వర్చసుడు మహాతేజస్వి నరోత్తముడైన అర్జునుడు కుమారుడు అభిమన్యునిగా జన్మించి ఏ వీరుడు ఎక్కడా చేయలేని రీతిలో యుద్ధం చేసి కర్మఫలం ముగిశాక చంద్రునిలో ప్రవేశించాడు. పాండవులు కౌరవులు యుద్ధం ముగిశాక వారి వారి పుణ్యాల ఫలితంగా స్వర్గలోక వైభవాలను అనుభవించి ఆ ఫలాలు పూర్తయిన తర్వాత వారు తిరిగి తమ మూల అంశాల్లో లీనమైపోయారు. వారంతా దివ్యాత్మలు, కారణజన్ములు కాబట్టి తిరిగి జన్మ తీసుకునే అవసరం లేకుండా విశ్వచైతన్యంలో కలిసిపోయారు. ఎప్పుడైనా లోక కళ్యాణానికి అవసరం అనుకుంటే వారు తిరిగి మానవ శరీరాలను తీసుకుని భూమి మీద జన్మించుతారు. అధర్మ మార్గంలో జీవించిన వారు తిరిగి భూమి మీద జన్మించి ఆ కర్మల ఫలాల్ని అనుభవించి తీరాలి. అప్పుడు తిరిగి కర్మలను పోగు చేసుకుంటే మరిన్ని జన్మలు తప్పవు. దివ్యాత్మలు మహాత్ములకి ఇది తెలుసు కాబట్టి అత్యంత జాగ్రత్తగా ధర్మ మార్గాన్ని వదలకుండా ఈ జీవన మరణ చక్రాన్ని ఛేదించి అమృతత్వాన్ని పొందారు. అదే సాధారణ మానవులైతే పుణ్యఫలాలు పూర్తయిన తర్వాత తిరిగి భూమి మీద జన్మ తీసుకోవాల్సిందే. తిరిగి మరలా కర్మలు చేసి మరణించి కర్మఫలాలు అనుభవించి మరలా కర్మల అనుసారం తిరిగి జన్మించవలసింది. అందుకే కరుణామయులైన మన ఋషులు పదే పదే మనల్ని హెచ్చరిస్తుంటారు, ఈ జనన మరణ చక్రం నుంచి బయటికి వచ్చే ప్రయత్నాలు ముమ్మరం చేయండి అని. ఆ మహర్షులకు నమస్కరిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగించుదాం.